శ్రీమాత్రే నమః. Sreelalithamma YouTube channel చూస్తున్న వారందరికీ కూడా అమ్మవారి దీవెనలు. ఈరోజు మీకోసం ఒక చక్కనైనటువంటి నీతి కథ. అది ప్రతి కుటుంబంలో ఉండే పెద్ద చిన్న కుటుంబులందరూ కూడా వినవలసినటువంటి ఈ నీతి కథ ఏమిటో ఒకసారి వినండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి ఒక మహాభక్తుడు నిత్యము అమ్మవారి పూజలు చేస్తూ అమ్మవారిని కలలోని కూడా ధ్యానం చేస్తూ ఉండేవాడంట. కలలో కూడా ఎవరికి హాని చెయ్యలేనటువంటి వ్యక్తి అంట. అలాంటి మహాభక్తుడికి అమ్మవారు ఒకరోజు ఎదురుగా వచ్చి, నాయనా, ఇన్ని రోజులు నన్ను పూజించావు, నాతోనే ఉన్నావు, నీ మనసులో నన్ను పెట్టుకొని ఎటువంటి మర్మము లేకుండా బ్రతికావు. కానీ మనిషి అన్నాక కష్టము, సుఖము, లాభము అన్నీ కూడా వచ్చిపోతూ ఉంటాయి. అలాగే నీ జీవితంలో కూడా, నీ తలరాతలో కూడా శని అనేది ఒక ప్రారంభ దశ అనేది రేపటి నుంచి మొదలవుతుంది. మరి నేను వెళితేనే శని నీ జీవితంలోనికి వస్తుంది. అందుకు మరలా నేను వచ్చినంత వరకు నీకు ఏ వరం కావాలో కోరుకోవయ్యా అని చెప్పి అమ్మవారు అడిగారంట. అందుకు ఆ భక్తుడు, తల్లి, నాకు నలుగురు కొడుకులమ్మా, నలుగురు కోడళ్ళు, మనవళ్ళు మనవరాలతో ఇంటిల్లు పాది ఇంతవరకు నీ ధ్యానంలోనే ఉన్నాము. ఈరోజు నన్ను విడిచి వెళ్ళిపోతున్నాను అంటున్నావు. రేపటి నుంచి శనిదేవుడు ప్రయాణం నాకు స్టార్ట్ అవుతుంది అని చెప్తున్నావు. అయితే తల్లి, నీ వచ్చినంత వరకు మా యొక్క జీవితంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా, అన్యోన్యంగా మా మధ్యన ఏ గొడవ లేకుండా, మా మధ్యన ఏ గొడవలు రాకుండా ప్రసాదించు, దీవించు తల్లి అని చెప్పి వరాన్ని కోరుతాడు. అన్యోన్యంగా మీరు ఉండాలా, మట్టిలో కలిసినంత వరకు నా కొడుకులకి, నాకు, నా ఇంటిలో నా కోడళ్ళకి, నా భార్యకి, పిల్లలకి, మనవలకి, మనవరాళ్ళకి ఎవ్వరికి ఏ ఇబ్బంది లేకుండా, మనస్పర్ధలు రాకుండా అన్యోన్యంగా ఉంటే అదే చాలు తల్లి అని కోరుకుంటే ఆ అమ్మవారు, అయ్యో ఇంత నిస్వార్థమైన కోరికను కోరుకున్నావా, సరే అయ్యా తదాస్తు అని చెప్పి మాయమైపోయిందంట. అయితే మరునాడు ఇంటిగల అమ్మ అత్తగారు ఎవరైతే ఉన్నారో అత్తగారు, ఆవిడ, తల్లి కోడలా, ఆ కూరలో కాసంత ఉప్పు వెయ్యమ్మా అని చెప్పి ఉప్పు వెయ్యమంటుందంట ఆ కూరలో. ఈ మాట విన్న పెద్ద కోడలు వచ్చి, అయ్యో మా అత్తగారు దూరంగా కోడలా ఉప్పు వెయ్యి అన్నారు, కూరలో వేశారో లేదని చెప్పి పెద్ద కోడలు వచ్చి కాసంత ఉప్పు వేసి కూరని అటు ఇటు తిరిగేసి మూత పెట్టి వెళ్ళిపోతుంది.
తర్వాత రెండో కోడలు వచ్చి, అర్రెరే మా అత్తయ్య గారు దీపం పెడుతూ ఉన్నారు, పూజలో ఉన్నారు, అక్కడ నుంచి కూరలో ఉప్పు వేయలేదు కోడలి పిల్ల, కూరలో ఉప్పు వెయ్యి అని చెప్పారు, మరి ఆ ఉప్పు వేశారో లేదని చెప్పి రెండో కోడలు కూడా వచ్చి ఎవరు వెయ్యలేదేమో అని చెప్పి ఆవిడ కూడా కాసంత ఉప్పు వేసి వెళ్ళిపోయిందంట. ఈ తర్వాతన మూడో కోడలు కూడా వచ్చిందంట. అరెరే పొయ్యి దగ్గర ఎవరూ లేరు, మా అత్తగారు ఉప్పు వేయమన్నారు ఈ కూరలో, ఎవరు వేశారో లేదో అని చెప్పి మూడో కోడలు కూడా కాసంత ఉప్పు వేసి కలిపేసి వెళ్ళిపోయారంట. మొత్తానికి కూర తక్కువ ఉప్పు ఎక్కువ అన్నట్టుగా అవి చేశారనమాట, ఒకరికి తెలియకుండా ఒకరు. అయితే మధ్యాహ్నం ఒంటి గంట అవుతుంది. ఇంటిగల యజమాని మంచి ఆకలితో ఇంటికి చేరుకున్నాడంట. ఇంటికి చేరుకోగానే ఇంటిగల పెద్దావిడ కాళ్ళుకి కాళ్ళు చేతులు కడుక్కోమని నీళ్ళిచ్చి ఇంటిలోనికి పిలిచి పళ్ళెం పెట్టి అన్నం పెట్టిందంట. అన్నం పెడుతూ ఈ ఉప్పుతో కలిసినటువంటి కూరను కూడా వడ్డించిందంట. వెంటనే ఈ మొదలైన చక్కగా తినేశాడంట. తర్వాత పెద్ద కొడుకు ఇంటికి రావడం జరిగిందంట. పెద్ద కొడుకుకి కూడా పళ్ళెం పెట్టి అన్నం పెట్టి ఈ ఉప్పు కూర వేశారంట. అయితే పెద్ద కొడుకు రెండు ముద్దలు పెట్టగానే, నాకంటే ఎవరైనా ముందు తిన్నారా అని అడిగాడంట. ఆ ఇప్పుడే మీ నాన్నగారు తిన్నారండి, లేచి వెళ్ళారు అన్నారంట ఆ కొడుకు గల భార్య. అంటే పెద్ద కోడలు చెప్తుందన్నమాటన. అయితే నాన్నగారు తిన్నారా నాకంటే ముందు అని చెప్పి ఆ కొడుకు కూడా నవ్వుతూ తినేసి వెళ్ళిపోతాడు. తర్వాత ముగ్గురు కొడుకులు కూడా వస్తారంట. ఆ ముగ్గురు కొడుకులకి వాళ్ళ వాళ్ళ భార్యలు వచ్చి వడ్డిస్తున్నారంట. వీళ్ళు ముగ్గురు కూడా మాకంటే ఎవరైనా ముందు తిన్నారా అని అడిగారంట. అవునండి, ఇప్పుడే బావగారు అలాగే మామయ్య గారు తినేసి వెళ్ళారండి అంటే వాళ్ళ ముగ్గురు కూడా నవ్వుకుంటూ ఆ అన్నాన్ని తినేసి వెళ్ళిపోయారంట. ఇక ఈ ఆడవాళ్ళు తినే సమయం దగ్గర పడింది. అలాగే అత్తగారు ముందుగా పెట్టేస్తాం అత్తయ్య మీరు తినేయండి అంటే, లేదమ్మా ఏనాడు మిమ్మల్ని నేను కోడళ్ళగా చూడలేదు, మీరు నాకు నలుగురు కూతుళ్ళతో సమానం, రండి కలిసికట్టుగా తిందామని చెప్పి ఈ ఐదుగురు కూడా అయితే ఈ ఐదుగురు కూర్చొని పళ్ళాలు పెట్టుకొని అన్నం వడ్డించుకున్నారు, కూరను కూడా వడ్డించుకున్నారంట. ఇక్కడ ఒక ముద్ద తినగానే అందరి నోటికి ఘాటైన ఉప్పు తగిలిందంట. ఒకరు ముఖం ఒకరు చూసుకొని నవ్వుకుంటూ వీళ్ళు కూడా తినేస్తున్నారంట. కానీ మనసులో అయ్యయ్యో ఈ ఉప్పు నేనే వేసేసానేమో తెలియకుండగానే మా మామయ్య గారు, మా ఆయన, నా మరుదులు ఎలా తిన్నారో ఏంటో అని చెప్పి పెద్ద కోడలు, అయ్యయ్యో మా మామయ్య గారు, బావగారు, మా ఆయన్లు ఎలా తిన్నారో ఏంటో అని చిన్న కోడళ్ళు, అయ్యయ్యో నా కొడుకులు, నా భర్త ఎలా తిన్నారో అని చెప్పి అత్తగారు, వాళ్ళే తిన్నారు కదా, మగవాళ్ళు వాళ్ళే ఏమనకుండా తిన్నారు, ఆడవాళ్ళ మనం నోరు చేసుకుంటామా, ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందని చెప్పి ఆ ఉప్పుని మరిచిపోయి సంతోషంగా నవ్వుకుంటూ తినేస్తున్నారంట. ఈ మొదట ఆరంభము నుంచి కూడా శనిదేవుడు ప్రారంభించ ప్రారంభమవుతుంది కదా. శని ఆల్రెడీ ఇంట్లో ఉన్నాడు. ఒక మూల కూర్చున్నటువంటి శనిదేవుడు ఈ వృత్తాంతమల్లా చూస్తున్నాడంట. వెంటనే ఇంటిగల పెద్ద ఆయన ముందు ప్రత్యక్షమయ్యి, ఒరే నాయనా బాబు, మీకు ఒక దండవరా, మీరు మనుషులా లేకపోతే ఇంకెవర్రా, మీరు మహానుభావులరా, మీలాంటి ఇంట్లో నేను ఉండలేను, నేను తగువులు పడే వాళ్ళ ఇంట్లోని గొడవలు పడే వాళ్ళ ఇంట్లోని ఉండాలి, ఎక్కడ గొడవ పడాలో అక్కడ గొడవ పడకుండా ఇంత శాంతంగా ఉంటే ఇలాంటి ఇంట్లో నేను ఒక్క క్షణం కూడా ఉండలేనురా మహాపా మహానుభావ, నేను నీ జీవితంలో నుంచి వెళ్ళిపోతున్నాను రా, నీకో దండం, నీ పిల్లలకో దండం, నీ ఇంటికో దండం అని చెప్పి శనిదేవుడు దండం పెట్టి పారిపోయాడంట. అప్పుడు నవ్వుకున్నాడంట ఈ మొదలైన. ఈయనకి తొలాత అన్నం తిన్నప్పుడు ఒక ముద్ద నోటులో పెట్టుకున్నప్పుడే అమ్మవారు చెప్పిన మాట గుర్తొచ్చిందంట, రేపటి నుంచి నీ జీవితంలో శని ప్రారంభమవుతుంది అని చెప్పి. ఆ మాట గుర్తుకు తెచ్చుకొని అదే గనక నేను నోరు విప్పి ఈ కూరలో ఉప్పు ఉందంటే ఏ ఒక్కరు కూడా తినకపోదురు, అంతమందిలోని ఆకలితో ఉండే వాళ్ళందరికీ కూడా గొడవలొద్దును, మనస్పర్ధలొద్దును, ఒకరి మీద ఒకరు నేను వెయ్యలేదంటే నేను వెయ్యలేదని తగువులు పడుదును, అలా చెయ్యకుండా ఉండడం వల్ల శనే పారిపోయిందని చెప్పి నవ్వుకున్నాడంట. ఇందులో నీతి మీకేమర్థమయ్యింది? ఇంటిగల పెద్దవారు ఎంత ఓర్పుతో ఉంటారో ఆ పెద్దవాళ్ళు అంత ఓపికతో ఎంత ఓర్పుతో అయితే ఉంటారో వారిని చూసి చిన్నవారు కూడా అదే నేర్చుకుంటారు. పెద్దవాడివి నువ్వు గొడవ చేస్తే నేను ఎందుకు గొడవ చేయకూడదనే రోజులున్నాయి. తల్లి మాట తండ్రికి లేదు, తండ్రి మాట తల్లికి లేదు, తల్లిదండ్రుల మాట పిల్లలకు అసలే పొంతన లేదు. ఈ రోజుల్లో అత్త కోడళ్ళు అంటే పెళ్లి చేసుకున్న నాటి నుంచి ఎంత మంచిగా ఉన్నా ఏదో ఒక రకంగా వారి మధ్య చిచ్చులు పెట్టే బయట వాళ్ళైనా అవుతున్నారు, లేదో ఇంట్లో పనుల వల్లైనా వస్తూ ఉంటాయి. కానీ కలిసి మెలిసి ప్రతి అత్తకి కోడలు కూతురుగాను, అలాగే ప్రతి కోడలికి అత్త తల్లిగాను, ప్రతి ఇంటికి ఇలాంటి ఆలోచన వస్తే ఆ ఇల్లు ఎంతో ఎంతో నేర్పుతుంది. మన జీవితాల్ని మనమే బాగు చేసుకోవాలి. అప్పుడు శని కూడా మనల్ని చూసి బెదిరిపోతుంది. మనల్ని చూసి జ్యేష్ఠాదేవి కూడా భయపడిపోతుంది. సుఖం కావాలి, ఆనందం కావాలి అంటే ఊరికే రావు. ఆటుపోటులు ఎన్నెన్నో పడాలి. అందుకే చెప్తూ ఉంటాను, అందంగా కనిపించే గులాబీ పువ్వు ముళ్ళుల మధ్యే పెరుగుతుంది. అంటే మన చుట్టూ ఉండే మనుషులు కూడా చిచ్చులు పెట్టేవాళ్ళు ఉండొచ్చు, సాయం చేసినట్టుగా మాట్లాడడానికి వచ్చి మీకు కీడు చేసే తలపెట్టే వాళ్ళు కూడా ఉండొచ్చు. చెప్పుడు మాటలకు చెవులిచ్చి మీ సంసారిక జీవితాలని పాడు చేసుకోకండి. ఆనందదాయకంగా ఉండండి. మీరింటికి పెద్ద దిక్కైతే మీ పెద్దరికాన్ని నిలబెట్టుకోండి. మీ జీవితాలని బాగు చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.